హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూపిస్తున్నటువంటిది జెంట్స్ కడ అండి. ఇది వచ్చేసి మనకి మైక్రో పాలిష్ వేసినటువంటి కడ అండి, జెంట్స్ కడ. దీని సైజ్ వచ్చేసి మనకి టూ సిక్స్ అండి. ఇందులో మనకి సైజెస్ కూడా ఉంటాయి. నేను మీకు క్లియర్గా చెప్తున్నాను, ఇది పంచలోహము కాదండి, మైక్రో పాలిష్ వేసినటువంటి కటింగ్ కడ అంటారు దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా కావాలనుకుంటే నాకు కింద కామెంట్లో అడగచ్చండి. లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగాను జరిగింది, దానికి మీరు కాల్ చేయొచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.